హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మాత పోషవ్వ గుడి చూపిస్తాను. మా ఊరిలో పోషవ్వ గుడి మొత్తం మంచిగా చేసిండ్రు గుడి. మంగమ్మ, ఇదంతా మంచిగా చేసిండ్రు కదా,
మంచిగా చేసినాము అండి.
ఏమేమి చేసిండ్రు లోపట?
ఎంత అంత లైస్ కట్టినాము, బండలు వేసినాము. ఇక పోషమ్మకు జాతర చేద్దామని అనుకున్నాము.
చూడండి ఫ్రెండ్స్, మాత అమ్మవారు ఈ లోపట ఇట్లా లేకుండే, టైల్స్ అంతా లేకుండే ఈ టైల్స్ వేయించినాము.
టైల్స్ వేసినాము.
ఇగో మొత్తము అమ్మవారు కొద్ది కిందికి ఉండే పైకి లేపినాము. చూడండి ఫ్రెండ్స్, ఇక అమ్మవారు టైల్స్, ఇక అమ్మవారి గాజులు, అమ్మవారి గాజులు, అమ్మవారి వడ్డానము, ఇక అమ్మవారి అద్దము చూడండి, గంటలు, అమ్మవారివి.
గంటలు
మంగమ్మ, ఇవి ముంతలు అంటారా? ముంతలా?
ముంత
ముంతలు, అమ్మవారిది ముంతలు, చిన్న చిన్న ముంతలుగా అమ్మవారి ముంతలు అంటవి.
ముంతలే.
ఐదు ఐదు ఉన్నాయా? ఐదు ఉన్నాయి. చూడండి ఫ్రెండ్స్, ఇంకా అమ్మవారు ఎలా ఉందో చూడండి. అమ్మవారి బ్లెస్సింగ్ మనకి ఎప్పుడు ఎల్లవేళలా ఉండాలని కోరుకోండి. ఇంకా చిన్నపిల్లలకు మనం తట్టు అమ్మవారు పోస్తే ఆ పైన నీళ్ళు పోసి ఆ గుండంలోకి వెళ్ళి ఆ గుండంలోకి వెళ్ళి నీళ్ళు తీసుకొని పిల్లలకు తాపుతారు. చూడండి ఎలా ఉందో. నేనైతే ఈరోజు ఇదే పెబ్బేర్లు గుడాలు అయితే తీసుకొచ్చిన. ఇంకా కలర్ అయితే పెట్టలేరు అమ్మవారికి. ఈ మొత్తం గుడికి ఇంక బయట
అమ్మవారి తిరునాళ్ళు అవుతున్నాయని చెప్పు.
తిరునాళ్ళు. ఇంకా అమ్మవారి గద్దె సవారీ అవుతారు కదా, అమ్మవారు వస్తే ఆడ కూర్చుంటారు అనమాట. ఇంకా ఆమె ఈమె అమ్మవారు వస్తుండే ఈమె ఇదైందనమాట. ఈ ఫోటో ఈడ పెట్టిండ్రు అమ్మవారిది. ఈడనేమో నరసింహస్వామి ఉంటాడు. చూడండి ఫ్రెండ్స్, ఇక ఇట్లా చుట్టుముట్టు అయితే ఇవంతా ఓపించినాము. ఇడైతే పుట్ట, పుట్టల పాలు పోయనికే ఈడికే వస్తారు ఫ్రెండ్స్. ఇక చూడండి, ఇక అమ్మవారి గుళ్ళే మొత్తం కడిగితే నీళ్ళు ఇక్కడికి వెళ్ళి వెళ్తాయి. ఇంకా బోరింగు అమ్మవారి దగ్గర ఇక బోరు కూడా వేసినాము, బోరింగ్ కూడా ఉంది. మాత గుళ్ళు అమ్మవారివి. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ కొట్టండి, షేర్ చేయండి. అమ్మవారి గుడి ఎలా ఉందో చూపిస్తా.
ఇక్కడ మా ఊరి ఇటు రావాలి బోనాలు వస్తే, బోనాలు వస్తాయి, ఇటుకెళ్ళి రావాలి. అది ఇక అమ్మవారి గుడి, అమ్మవారి గుడి. ఇక ఇట్లా చుట్టూ తిరిగి పోవాలి. ఇంకా అమ్మవారి పక్కకు పోతురాజు ఉంటాడు చూడండి ఫ్రెండ్స్. ఇక ఇక పోతురాజు ఇక్కడ ఉన్నాడు పోతురాజు. ఇక గుడి అయితే అక్కడ ఉన్నది. ఇక అక్కడ పోతురాజు ఉన్నాడు. ఇక్కడనేమో బండలు కొత్తగా వేసినాం కదా, నీళ్ళు పోసినాము సిమెంట్కు. ఇక చూడండి ఫ్రెండ్స్ అమ్మవారు ఎలా ఉందో. అసలు అమ్మవారి దగ్గరికి వెళ్ళి అక్కడ మనం ఇంటికి వెళ్ళబుద్ధి అవుతలేదు, ఎంత ప్రశాంతంగా ఉందో. ఈయన్నే కూర్చోవాలని అనిపిస్తుంది, ఎంత మంచిగా ఉందో చూడండి. చూసారా ఫ్రెండ్స్? మా వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ కొట్టండి ఫ్రెండ్స్. ఇంకో అమ్మవారి ముంతలు అవి. బాయ్ మరి. అమ్మవారిని అయితే మంచిగా చూడండి. అమ్మవారికి చీర కూడా మంచిగా కట్టిస్తాము. బాయ్ మరి.